రాఘవాపురం విజయగర్వంతో పొంగిపోతూ పండుగ జరుపుకుంటోంది.
ఇంత అవమానాన్ని బాధని భరిస్తూ మీరు ఈ ఊళ్ళో ఉండలేరనిపిస్తుంది బావగారు.
ఉండలేము నిజం. అలాగని ఎక్కడికి వెళ్ళగలని చెప్పు.
ఆ నాకు భేషైన ఆలోచన తడుతుంది బావగారు.
ఏమిటి?
రేపో మర్నాడో మన పిల్లల్ని పట్టం పంపించి చదివించుకోవాలి కదా. వాళ్ళని ఇక్కడే వదిలేస్తే ఈ వానాకాలం చదువులు వాళ్ళకి బురద బుద్ధులు నేర్పుతాయి. అంచేత మీరు మన సుబ్బరామయ్య పిల్లల్ని అలాగే మానల్సుల్ని తీసుకుని పట్నం వెళ్ళి ఓ చిన్న ఇంట్లో చక్కటి కాపురం పెడితే అటు పిల్లలు చదువులు సాగుతాయి, ఇటు మీకు మనశ్శాంతిగానే ఉంటుంది.
అవునమ్మా, నేను విన్నానా మాట. సుబ్రహ్మయ్య గారి పిల్లల్ని నారాయణ గారి పిల్లల్ని తీసుకుని పెద్ద ఆయన పట్నం వెళ్ళిపోతాట. తాను అక్కడుండి వాళ్ళని చదివిస్తాట. నీకు తెలీదా విషయం? ఎలా తెలుస్తుంది? అల్లుడు జైల్లో పడ్డాడని తెలిసినా కూతుర్ని పలకరించడానికి కూడా రాలేదు ఆ గోవిందయ్య.
అంతలా గుండెలేని మనిషి కన్న తండ్రా కసాయివాడు గాని.
ఇదిగో మీరందరూ కలిసి మా వదిన నేర్పిస్తున్నారు, ఇంకా అరటిపళ్ళు తింటూ కూర్చుంటారే. పొండకి నుంచి పొండే. ఏడవ కొదినా, నువ్వేడిస్తే నాకు ఏడుపు వస్తుంది. వాళ్ళందరూ వెళ్ళిపోని, నేను నీ దగ్గరే ఉంటాను వదినా. నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను.
రాజా.
ఏంటిది అయ్యగారు, అమ్మవారి విగ్రహం దొరికింది.
మన పొలంలో అమ్మవారు వెలిసిందా?
అవును బావగారు, అలనాడు జనక మహారాజు పొలం దున్నుతూ ఉంటే ఏ విధంగా అయితే నాగల కొరకు తెలిసి సీతమ్మ అవతరించిందో సరిగ్గా అలాగే మన పొలంలో ఇంత సీతమ్మ విగ్రహం బయటపడింది. ఈ శుభవార్త తమకు చెప్పాలని పట్టం పరిగెత్తుకొచ్చాను.
ఇకనే వెంటనే ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించి నిత్య దీపారాధన, నిత్య నైవేద్యం ఏర్పాటు చేయించున్నారాయన.
ఆహా, అంతటితో ఊరుకుంటానా? సీతమ్మ వారి విగ్రహం మన ఊళ్ళో దొరికింది కనుక ఎప్పుడో తాతల కాలం నాడే సీతారామాలయం మన ఊళ్ళో ఉండేదని, అందువల్ల రాముల వారి విగ్రహం కూడా మనకే చెందాలని ఆ రాఘవాపురం మీద మళ్ళీ ఒక కేసు పెడతాను.
సీత విగ్రహం మాకే వచ్చి తీరాలి, ఖర్చు ఎంతైనా సరే. ఇది మా ఊరు పరువు ప్రతిష్టకు సంబంధించిన విషయం.
ఖర్చుల విషయం మీరు వదిలేయండి. సీత విగ్రహాన్ని మీకు అప్పగించే బాధ్యత నాది. ప్రస్తుతానికి ఖర్చులకు వెయ్యి ఇప్పిస్తే.
ఖర్చులకి మేము వెనకాడం లాయర్ గారు. ఇదిగో, ఎన్ని కోట్లైనా తిరుగుతాం, ఎన్ని వేలైనా భరిస్తాం.
ఆ రామలక్ష్మణ ఆంజనేయ స్వామి విగ్రహాలు మాకే చెందాలి, మా ఊళ్ళో మేము ఘనంగా గుడి కట్టుకోవాలి, అదండి మా కోరిక.
ఆ విగ్రహాలు మీకు వచ్చేలా బల్లగుద్ది మరీ వాదించే పూచి నాది. ఆ విషయం మీరు మర్చిపోండి. వస్తాను.
అలాగే.
అదిగో వచ్చారు లాయర్ గారు.
అయ్యా లాయర్ గారు, ఇన్నేళ్లు మా దగ్గర చాలా పుచ్చుకున్నారు. ప్రస్తుతం ఈ కూల్ డ్రింక్ మిగిలింది, ఇది కూడా పుచ్చుకోండి.
Thank you.
అయ్యా, పద్నాలుగేళ్లు మమ్మల్ని ఇలా కోర్టు చుట్టూ తిప్పుతూనే ఉన్నారు. ఇంకా ఎంతకాలం పడుతుంది చెప్పండి?
కేసు బాగా కాంప్లికేటెడ్ కదండి, కాస్త టైం పడుతుంది. మరి ఈసారి మనం సరాసరి హైకోర్టుకే వెళ్తాం, ఊరుకుంటామా?
ఏం ఊరుకోవడమో ఏమిటోనండి, కేసు ఇంకా కోర్టులో ఉండగానే మేము ఇక్కడ ముసలాళ్ళు అయిపోయాం, మా పిల్లలు అక్కడ పెద్దవాళ్ళు అయిపోయారు.
వదినా, వదినా,
ఏమిటి నాయనా హడావుడి?
ఆ ప్లేట్ ఇటు. కంగ్రాచులేషన్స్ వదినా.
అబ్బా వదలవయ్యా, చెయ్యి ఊడిపోయేలా ఉంది.
ఓ శుభార్త వదినా, నీకెంతో సంబరం కలిగించే మంచి వార్త తీసుకొచ్చాను.
ఏమిటయ్యా అది?
అన్నయ్య నువ్వు రేపే విడుదల చేస్తున్నారు వదినా. ఆయన మంచి ప్రవర్తన ఆఫీసర్లు మెచ్చుకుని ఏడాది శిక్ష తగ్గించారట. పట్నంలో ఆ వార్త తెలియగానే నీకు చెప్పడానికి ఆగమేఘాల మీద వచ్చేసాను. రేపు ప్రొద్దుటే మనం పట్నం వెళ్ళి అన్నయ్యని ఘనంగా ఆహ్వానించాలి వదినా.
Sentry one release.
అన్నయ్య.
తమ్ముడు బాగున్నావట్రా?
రా అన్నయ్య.
ఇవన్నీ ఇక్కడెందుకు జానకి, ఇంటికి వెళ్ళా చూసుకోవచ్చుగా.
ఏమిటోనండి నా చేదస్తో నాది.
తెరా బాగున్నావా? ఆ నారాయణ గోవిందయ్య ఏమంటున్నారు?
నీకు ఉత్తరాలు రాస్తూనే ఉన్నాను కదరంగా, ఇంకా ఆ కేసు కోర్టులోనే ఉంది.
సరే, నీ వచ్చాగా ఈ చూడు, ఆ దౌర్భాగ్యుల్ని ముప్పు తిప్పలు పెడతాను.
ఈ విషయాలన్నీ ఇక్కడెందుకండి, రండి.
రా అన్నయ్య.
తెరా, నీ చదువు ఎలా సాగుతుంది?
ఫైనల్ ఇయర్లోకి వచ్చానన్నయ్య. ఇప్పుడు మాకు సెలవులు, రేపే కాలేజ్ రీఓపెనింగ్.
తలుపు చెక్క తెచ్చారా? ఇలాంటి పనులు చేస్తే కొడతాను. ఇలా ఇచ్చేయండి.
ఈ ఒక్కటే తీసావు నాన్న.
పక్కింట్లో పెద్ద మంట వేశారు నాన్న, మన ఇంట్లోనూ వేద్దామని. పెదనాన్న, నాన్న మమ్మల్ని మంట వేయనింటలేదు చూడు పెదనాన్న.
పోన్లే సుబ్బరామయ్య, వాళ్ళ సరదా కాదండి ఎందుకు?
ఇది పెరటి తలుపు అన్నాయా?
అయితే అయిందిలే, పర్వాలేదు. రే తీసుకెళ్ళండి రా.
ఏమిటే ఇది?
జెండా కర్రండి. పక్క వీధి నుంచి కర్ర వేసుకొచ్చి మన ఇంటి ముందు జెండా వేద్దామని.
ముగ్గులు జెండా కర్రలు, బొంగరాలు, ఉరితాళ్లు, పురికొసలు వెయ్యరే. ఈ పక్కింటి వాళ్ళ ముగ్గులు చూడు ఎంత లక్షణంగా ఉన్నాయో. నీ ముగ్గులు టమాటా పళ్ళు, దోసకాయలు, చింతపండు, గోంగూర పచ్చడి, నీ బొంద మన్ను మశానమును. ఈసారి పండక్కి మీ నాన్ని ఓ లారీ ముగ్గు పంపిస్తామని చెప్తాను. ముగ్గు కొనలేక ఆస్తి నుగ్గు అయిపోతుంది.
మా నాన్నగారి దగ్గర గోల్డ్ అంత కట్నం తీసుకున్నారుగా, కొనండి. అయ్యో.
జాగ్రత్త రామజానకిరా.
కులసైనా
రే రే రాలుడు.
ఎలా ఉన్నావు బాబాయ్?
నాకేమమ్మా.
ఏమ్మా జానకి, మన రాజా బాగా పొడిగిదిగాడే. మూడు నెలల క్రితం చూశాను, ఇంత ఎత్తులేడు.
అవును మాయ గారు, ఎదిగే వయసు కదూ.
రాజా మీ మరిదిలా ఉండడమ్మా, ఎవరన్నా చూస్తే కొడుకు అనుకుంటారు. లక్షణంగా ఉంటాడు చక్కగాను. ఇదిగో మా పిల్లలు ఉన్నారు కోతుల్లో.
మరేనమ్మా, నా పిల్లలకి వాళ్ళ నాన్నగారి పోలికలే వచ్చాయి.
ఏమిటే నేను
ఆ మాట అనేమంటారా?
వద్దు, అక్కడితో ఆపే అన్నది చాలు. ముగ్గు డబ్బాల మొహం నువ్వును.
అత్తయ్య, పిల్లలకు తలంట్లు పోసారా?
ఇదిగో ఇప్పుడు పోస్తానమ్మా.
అమ్మో తలంటే
జానకి, రాజా లక్ష్మి పక్క పక్క నిలబడితే ఎంత ముచ్చటగా ఉన్నారో చూడు.
ఆ వయసు అలాంటిది బావగారు. లక్ష్మిని మావాడి పక్కన నిలబెట్టినా ముచ్చటగానే ఉంటుంది. ఏదమ్మా జరుగు చూడండి.
అయితే ఒక మంచి ముహూర్తం చూడు మామగారు. వాళ్ళిద్దరు పెళ్లి కూడా చేస్తే అక్కా చెల్లెలు ఇద్దరు తోడుకోళ్ళు అవుతారు, ఒకే ఇంట్లో హాయిగా ఉంటారు.
ఏమే లక్ష్మి, రాజాబాబుని పెళ్లి చేసుకుంటావా?
నర్మయ్, పసిపిల్ల దానికి ఏం తెలుస్తుంది? ఎవరిని చేసుకోమంటే వాళ్ళు చేసుకుంటాను అంటుంది. ఏమన్నా నన్ను చేసుకుంటావా?
చీపురు కట్లా ఉన్నావు, నేను చేసుకొని పో.
నా తల్లే నా తల్లే, ఆ మాట నువ్వు అనగలిగావు, నేను అనలేకపోయానమ్మా.
ఆయాసం వస్తుంది, నేను ఇంకా ఆడలేను బాబు. నా పేరు రాసావే? నా ఇష్టం, నీ పేరు నేను రాయలేనా? చూసుకో. మీ ఇద్దరు ఆడుకుంటుమేనా?
రండి, మనందరం కలిసి ఆడుకుందాం.
ఏం ఆట ఆడుకుందాం? మట్టితో చిన్న చిన్న ఇల్లు కట్టుకుందాం రండి. ఇక్కడ ఏదో బొమ్మ ఉంది. బొమ్మ కాదు, దేవుడు. ఇక్కడ కూడా ఉంది. ఇల్లు కట్టడం వద్దు గాని దేవుళ్ళు పెళ్లి చేద్దామా? ఎలా చేస్తాం మరి? అన్ని మగబొమ్మలే. పోనీ పూజ చేద్దాం, త్వరగా పట్టండి.
ఆ విగ్రహాలు ఎక్కడే బాబు?
ఆ ఊర్లో మాకు మట్టిలో దొరికాయి.
విగ్రహాలు దొరికాయా? అవునండి, అక్కడే ఓ చెట్టు కింద పెట్టి అప్పుడే పూజలు కూడా ప్రారంభించేశారట.
ఏమిటి, మన సరిహద్దులో దొరికిన విగ్రహాలు వాళ్ళవంటున్నారా?
అవును ప్రెసిడెంట్ గారు, పైపెచ్చు వాటి మీద హక్కు వాళ్ళకే ఉందంటున్నారు.
మన ఊళ్ళో దొరికిన విగ్రహాల మీద వాళ్ళ హక్కేమిటి? పదండి, తాడో పేడో తేల్చుకుందాం.
ఆవేశపడకండి బాబు గారు, విగ్రహాలకి ప్రతిష్ట ఎక్కడ దొరికితే అవి ఆ స్థలానికి చెందుతాయి కానీ దొరికిన ఊరికి చెందవు.
మీరు ఇలా మాట్లాడడం అన్యాయం బాబు గారు. నిధి నిక్షేపాలు ఎక్కడ దొరికితే అవి ఆ స్థలానికి చెందినట్టు అవుతాయా కావా? మా ఊళ్ళో దొరికిన విగ్రహాలను మేము చేజార్చుకుంటే మా ఊరికి అరిష్టం చుట్టుకుంటుంది.
బావగారు, ప్రాణప్రతిష్ఠ జరిగిన విగ్రహాల్ని కదిలించడం మహాపాపం. అటు చూడండి, పూజా పురస్కారాలు కూడా జరిగిపోతున్నాయి. ఇప్పుడు వాటిని ఇక్కడి నుంచి పెకలించి మీ ఊరికి తీసుకెళ్లడం పద్ధతి కాదు.
ఆడన బతిమాలేదంటే అయ్య గారు, రండి వాటిని తీసుకుపోదండి.
ముందుకు వేశారా ఊరుకోం.
మా విగ్రహాలు మేము తీసుకుంటే మధ్యలో మీ అడ్డేమిటాయా? తప్పకండి.
ఇదేదో చిలికి చిలికి గాలివానయ్యేట్టుగా ఉంది, వెళ్ళి ఆపండి.
ఏమండి, అక్కడ చావు కొట్టుకుంటున్నారు, పక్కన కూర్చుంటున్నారే, వెళ్ళండి.
మధ్యలో తలదూర్చానంటే నా తలపోతుంది నీకే.
ఆ కత్తి వేటు పడింది ఓ వ్యక్తి మీద మాత్రమే కాదు, ఓ వంశం మీద. తన తండ్రిని హరి తండ్రి చంపాడన్న కసి చిన్ని రాజాలోను, తన తండ్రిని రాజా అన్న చంపాడన్న కోపం చిన్ని హరిలోనూ బలంగా నాటుకుపోయాయి. ఆ రెండు కుటుంబాల మధ్య సంబంధ బాంధవ్యాలు పూర్తిగా తెగిపోయాయి. రాజా అన్న రంగణ్ణి పోలీసులు ఖైదు చేశారు. కేసు నడిచింది, అతనికి శిక్ష పడింది. ఆ విగ్రహాలు మాకు చెందాలంటే మాకు చెందాలని రాఘవాపురం, రామాపురం ప్రజలు కోర్టుకెక్కారు. ఆ విగ్రహాలు రాఘవాపురం నేలలో బయటపడ్డాయి గనక అవి ఆ ఊరికే చెందాలని కోర్టు తీర్పునిచ్చింది. ఆ తీర్పుకి రామాపురం కుంగిపో.
సరాసరి అలా వెళ్ళిపోయిందిరా.
అది
బాగా తనులు తిన్నావా?
టిఫినా ఇప్పుడే చేసి వచ్చాను. Thank you.
Okay.
అదిరిపోయింది అనుకోరా.
నేను క్రమశిక్షణకి ప్రాణం అర్పించే మనిషిని.
నమస్కారం మాస్టారు.
రండయ్యా, మీ వేషధారణ చూసి సినిమాల్లో కథానాయకుడితో తలబడే రౌడీలు ఎవరో క్లాస్ రూమ్ లోకి వచ్చారనుకున్నాను. కూర్చోండి కూర్చోండి. ఏమిటి చెబుతున్నాను? క్రమశిక్షణ. ఆ క్రమశిక్షణకి ప్రాణం అర్పించే మనిషిని నేను. ముఖ్యంగా నేను తరగతిలో ఉన్నప్పుడు మీరందరూ విధిగా క్రమశిక్షణ పాటించి తీరాలి.
నన్ను ఎక్కడ తీసుకెళ్తున్నారు?
ఎక్కడికే? స్టేజ్ మీదకి బాబు, సన్మానం చేద్దామని.
నేనేం చేశాను?
లాస్ట్ వర్కింగ్ డే నాడు మా హరినేదో అన్నావట.
లాస్ట్ వర్కింగ్ డే నాడు నేను కాలేజీకి రాలేదు.
ఆ రోజు కాకపోతే ఆ ముందు రోజు.
ప్యాంటు షర్టు కోతలు కొత్త నా గురించి.
మన వాడిని ఆ రాస్కల్స్ అల్లరి పెడుతున్నారా?
అవునరా, పదరా, వాడి పని పడదాం పదరా.
వద్దురా, రాజా వస్తే తను లేడని వీళ్ళు విర్రవీగిపోతున్నారు.
ఒంటరివాడు నువ్వు, ఒంటరివాడు.
తెలియలేదా నాయనా నీకు?
Raja, come on Raja, Raja come on.
గురు వచ్చావా? చూసావా మన ప్రసాద్ గారిని హరిమూట వాళ్ళు నానాలు పెడుతున్నారు. పద, ఐడియట్స్ మీద పడదాం.
ఆగుమారుతి, వాళ్ళు మన వాళ్ళని ఏం చేస్తున్నారు? మీరు వాళ్ళ చేత ఆ పని చేయించండి. వెళ్ళండి, నేనున్నాను ఇక్కడ. కొట్టద్దు మారుతి. ఇక్కడ నోరెత్తితే ఊరుకోను. నాతో మాట్లాడాలంటే గేట్ బయటికి పద, బలాబలాలు తేల్చుకుందాం.
మీరు ఒకసారి బయటికి రావాలి సార్.
ఎందుకు మాస్టారు?
బయట కొందరు స్టూడెంట్స్ నానాలనే చేస్తున్నారు.
చూడండి మాస్టారు, మీరు ఈ ఏడాది కొత్తగా చేరారు కాబట్టి మీకు ఈ విషయాలు వింతగా అనిపించవచ్చు, కానీ ఈ కాలేజీలో ఇవి మామూలే.
ప్రిన్సిపాల్ గారు, ప్రిన్సిపాల్ గారు, ప్రిన్సిపాల్ గారు, ప్రిన్సిపాల్ గారు, ప్రిన్సిపాల్ గారు, పాత కక్షలు కడుపులో పెట్టుకుని రాజా ముఠా మా వాళ్ళ మీద కలపడ్డారు సార్. మీరు వెంటనే రాజాను సస్పెండ్ చేయాలి.
ఏమిటి, రాజా బ్యాచ్ మీ వాళ్ళ మీద పడ్డారా? ఎందుకయ్యా పచ్చి అబద్ధాలు ఆడతావు? నేనంతా చూస్తూనే ఉన్నాను కదా. మీ వాళ్లే రాజా స్నేహితుని ముందుగా కొట్టారు.
అవన్నీ మీకు అనవసరం. నేను అడుగుతుంది ప్రిన్సిపాల్ గారిని. చెప్పండి సార్, రాజాను సస్పెండ్ చేస్తారా లేదా?
నేను మాస్టర్ తోటే ఏకీభవిస్తున్నానయ్యా.
అంటే మా మాట వినరన్నమాట. సరే, ప్రిన్సిపాల్కి నిరసనగా అసమర్థపు ప్రిన్సిపాల్, అసమర్థపు ప్రిన్సిపాల్.
వాళ్ళంతా రెచ్చిపోయి మన వాడిని అవమానిస్తుంటే చూస్తూ ఊరుకోవాల్సి వచ్చింది. ఇదంతా నీ వల్లే గురు. నువ్వు అని ఉంటే వాళ్ళంతా తేల్చేవాళ్ళం.
ఏం చేసేవాళ్ళరా? వాళ్ళతో కొట్లాటకు దిగేవాళ్ళు, వాళ్ళు ఫైట్ మొదలెట్టేవాళ్ళు, సినిమాలో క్లైమాక్స్ ఫైట్లా అడ్డు ఆపు లేకుండా ఒకరినొకరు కొట్టుకునేవాళ్ళు. అంతేనా? అది ఎక్కడ? కాలేజీలో.
కాలేజీ నువ్వు గౌరవిస్తావు సరే, అప్పుడే స్ట్రైక్.
అది రేపు జరగదు, జరగనివ్వను.
అది ఎవడి వల్ల కాదు. ప్లీజ్ క్లాసులో కెలకండి. Go back. కాలేజ్లో రౌడీజం నశించాలంటే మీరందరూ నాకు సపోర్ట్ చేయాలి. ప్లీజ్ వెళ్ళిపోండి. ప్లీజ్, మీకే చెప్పేది, వెళ్ళిపోండి, వెళ్ళండి, మీకే చెప్పేది.
వెళ్ళకండి. మీరు ఒక్కొక్కరు ఎంతో ఖర్చుతో ఇక్కడికి వచ్చేది చదువుకోవడానికి కానీ అర్థం లేని స్ట్రైక్లతో వర్కింగ్ డేస్ని వృధా చేసుకోవడానికి కాదు. పెద్దవాళ్ళు ఎంత కష్టపడి కడుపు కట్టుకొని ఒక్కొక్క రూపాయి పోగు చేసి మనల్ని కాలేజీలకి పంపిస్తున్నారు. మనం బాగా చదివి వాళ్ళని ఉద్ధరించాలని ఎంతగా ఉబలాట పడుతున్నారు ఒక్కసారి ఆలోచించండి. ఒక్క వ్యక్తి ఇష్టాయిష్టాల మీద మన చదువులు, మన పెద్దల ఆశలు ఆధారపడున్నాయా? రండి రండి, నాతో రండి ప్లీజ్.
పదరాజా క్లాస్లోకి. ఇక్కడే నిలబడడం ఏంటి? సెలవులు ఏ ఊళ్ళో ఏం చేసావు? అందరూ నిలబడ్డారంటే పదండి క్లాస్లోకి.
మధ్యాహ్నం భోజనానికి రాలేదు, పట్నం వెళ్ళారా?
అవును, లాయర్ గారిని కలిసి వస్తున్నాను.
ఇంకా ఎందుకండి ఈ తగాదాలు?
ఆ మాట ఎప్పుడు నాకు చెప్తావే గాని మీ నాన్నకి ఆ నక్కివేధం నారాయణకి చెప్పవే.
మా నాన్న నేను చూసే పద్నాలుగేళ్లయిందండి, ఇంకెలా చెప్పను? కనీసం ఆయన ఆరోగ్యం ఎలాగుందో తెలుసుకోవడానికి కూడా వీల్లేకుండా పోయింది.
ఆయనకేం గుండ్రైలా ఉన్నాడు, ఇందాకే కనిపించాడు పట్నంలో. ఆయన నారాయణ గారు కలిసి వాళ్ళ అయ్య దగ్గరికి వెళ్తున్నారు. మన రాముణ్ణి వాళ్ళ ఊరు రప్పించుకుంటారట. వెర్రేస పిచ్చి మనుషులు. ప్రాణం పోయినా సరే ఆ సీతను మన ఊరే రప్పిస్తానని వాళ్ళందరూ వినేలా గట్టిగా చెప్పొచ్చాను.
పట్నంలో రాజాని కలిశారా?
ఆ వెళ్ళాను, రూమ్లో లేడు. అన్నట్టు రాజా ఫోటో ఏదైనా ఉందా నీ దగ్గర?
ఉంది. ఎందుకు?
ఆ ఏం లేదు, కాకినాడ నుంచి ఒక మంచి సంబంధం వచ్చింది. ముందు మీ అమ్మాయి ఫోటో పంపించండి, తర్వాత మా తమ్ముడు ఫోటో పంపిస్తానని చెప్పాను.
ఇంకో సంబంధం ఏమిటండి? లక్ష్మి పుట్టగానే రాజాకి భార్య పుట్టిందనుకున్నాం కదా.
ఆ అనుకోవడాలు అచ్చట్లు ముచ్చట్లు ఏనాడో మెట్లో కలిసిపోయాయి. రాజాకి లక్ష్మికి పెళ్లి జరగడం కల్లో మాట.
ప్రాణం లేని సీత బొమ్మని ఆ ఊరి నుంచి ఈ ఊరికి తెచ్చి తీరాలంటున్నారా? మనసున్న మనిషి లక్ష్మిని మాత్రం ఈ ఊరికి రానివ్వనంటున్నారా? ఆ ఊరు సీతని ఈ ఊరు రాముడికిచ్చి సీతారామ కళ్యాణం జరిపించాలని పట్టుపడుతున్నారు. ఆ ఊరు లక్ష్మిని ఈ ఊరు రాజాకిచ్చి పెళ్లి జరిపించడం మాత్రం కుదరదంటున్నారు. ఎక్కడ న్యాయమండి ఇది?
పద.